హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్లు జూన్ ఒకటవ తేదీ సాయంత్రం నుంచి అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. అయితే సాయంత్రం నుండి కూడా బిల్లులు జమ అయ్యే జిల్లాల గురించి అయితే వీడియోలో పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికే ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇద్దరికి కూడా పే స్లిప్స్ అయితే అందుబాటులోకి ఉన్నాయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి నిధి యాప్లోను అదేవిధంగా పెన్షనర్లకి సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి మీ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే గమనించాలండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ ఏ విధంగా జరిగిందనేది అయితే ఖచ్చితంగా గమనించాలి. అయితే రేపు సాయంత్రం జమ కాబోయే బిల్లుల గురించి అయితే గమనించినట్లయితే ఒకసారి చిత్తూరుకు సంబంధించి ఆ బిల్లులు అయితే రేపు సాయంత్రం జమ కాబోతున్నాయి. అదేవిధంగా మదనపల్లి సర్వీస్ పెన్షనర్స్కి, ఇక విశాఖపట్నం సీతమ్మధార ట్రెజరీ పరిధిలో కూడా జమ కానున్నాయండి. నందికొట్కూరు ఫ్యామిలీ పెన్షన్స్ కూడా జమ కానున్నాయి. గురజాల, అదేవిధంగా చిత్తూరు, సింహపురి, అదేవిధంగా శ్రీశైలం శ్రీశైలంకి సంబంధించి బిల్లులు కూడా జమ కానున్నాయి. అదేవిధంగా కావలి సర్వీస్ బిల్లులు ముఖ్యంగా కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా జమ కాబోతున్నట్టు సమాచారం అండి. ఈ విధంగా రాజమండ్రి, పొదలి, యలమంచిలి, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా గుంటూరు, కావలి, అనకాపల్లి, పిఠాపురం, అదేవిధంగా విజయవాడ, విశాఖపట్నం ఈ బిల్లులన్నీ కూడా రేపు సాయంత్రం అయితే జమ కానున్నట్టు సమాచారం అండి. ఎందుకంటే ఈ బిల్లులో కదలిక అయితే కాస్త వేగవంతంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. నెల్లూరుకు సంబంధించి బిల్లులు కూడా జమ కానున్నాయి రేపు సాయంత్రం అయితే. ఈ విధంగా బిల్లులు అయితే జమ కానున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.